హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే తాడిపత్రిలోని BuggaRamalingeswaraSwamy దేవస్థానానికి అయితే వచ్చినాము. ఇది వచ్చేసి పెన్నా నది ఒడ్డున సాక్షాత్తు శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం. అది ఎలా అంటే, ఈ తాడిపత్రి ఒకప్పుడు ఇక్కడ తాటి గుడిసెలు ఉండేవన్నమాట. తాటకి అనే రాక్షసిని చంపిన స్థలంగా చెప్పుకునే వాళ్ళు. శ్రీరాముడు అరణ్యవాసం వచ్చినప్పుడు తాటకి అనే రాక్షసిని ఈ స్థలంలోనే చంపాడట. శ్రీహత్య మహాపాపమని శ్రీరాముడు దోష పరిహారార్థం శివలింగాలు ప్రతిష్ఠిస్తూ ఈ ప్రాంతానికి అయితే వచ్చాడనమాట. ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించాలని చెప్పేసి స్వామివారికి అయితే కోరిక కలుగుతుంది. అప్పుడు ఆంజనేయ స్వామికి కాశీకి వెళ్లి శివలింగం తీసుకురమ్మనేది చెప్తాడు. ఆయన వచ్చేసరికి ముహూర్తం దాటిపోతుందనే ఉద్దేశంతో ఇసుకతో శివలింగం చేస్తూ ఉండగా స్వామివారికి చేతికి రాయి తగులుతుంది. స్వామివారి రాయి చేతికి తగులుతుంది అనమాట. అది రాయి అని ఉద్దేశంతో రాయిని కదిలిస్తాడనమాట శ్రీరాముడు. అక్కడ ఆ శివలింగం అయితే బయటపడుతుంది. ఆ శివలింగం కింద నుంచి నీరు పారుతుంది అనమాట. శివలింగం పైకి తీసినప్పుడు ఆ శివలింగం కింద అయితే నీరు పారుతూ వస్తుంది, బయటికి పొంగుతుంది అనమాట. అలా శివలింగం కింద నుంచి నీరు పొంగుతూ రావడంతో సాక్షాత్తు శివుడే ఉన్నాడని చెప్పేసి ఇక్కడ ఆ శివలింగాన్ని అక్కడే ప్రతిష్ఠిస్తాడనమాట శ్రీరాముడు. తర్వాత విరూపాక్షరాయల కాలంలో పెమ్మసాని కొడుకు రామలింగ నాయుడికి శివుడు ఒకరోజు కలలో కనిపించి, పెన్నా నది ఒడ్డున వెలిశాను, నాకు ఒక ఆలయాన్ని కట్టించమని అయితే శివుడు కలలో వచ్చి చెప్తాడనమాట. అప్పుడు ఈ దేవస్థానం వచ్చేసి 1490 1509 మధ్య కాలంలో ఈ దేవస్థానం అయితే నిర్మించినట్లు ఇక్కడ శాసనాలు అయితే ఉన్నాయి. ఈ గుడిలో ఎల్లప్పుడూ శివలింగం కింద నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఎప్పుడు నీరు ప్రవహించేదాన్ని బుగ్గ అంటారు. తర్వాత వచ్చేసి శ్రీరాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి అందుకు బుగ్గ రామలింగేశ్వర క్షేత్రం అనే ఒక పేరు అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తాడిపత్రికి వస్తే ఈ దేవస్థానాన్ని మాత్రం మిస్ కావద్దండి. ఎందుకంటే అద్భుతమైన శిల్పాలు, పెద్ద పెద్ద కట్టడాలతో ఈ దేవస్థానం ఎంతో అద్భుతంగా ఉంది.